Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ల భవనంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎనభైవ వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనము లో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎనభైవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మనము కూడా దేశ నాయకుల అడుగుజాడలలో నడవాలి. వీరు సివిల్స్ పరీక్షలో దేశవ్యాప్తంగా నాల్గవ స్థానం పొంది బ్రిటిష్ రాజ్యంలో కలెక్టర్గా పదవి దక్కినప్పటికీ ఆ పదవికి రాజీనామా చేసి భారత జాతి స్వాతంత్ర్యము కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. వీరు జర్మనీ, జపాన్, మలేషియా, ఫిలిపైన్స్ మొదలగు దేశాలతో చర్చించి నలభై వేల మంది సైన్యాన్ని తయారు చేసి రాస్ బిహారీ బోస్ తనకు అప్పజెప్పి ఆజాద్ హింద్ ఫౌజ్ ని మరింత పటిష్టం చేశారు. వీరి మరణం గురించి ఇప్పటికీ సమగ్ర సమాచారం లేదు అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, ఫక్రుద్దీన్, శక్షావలి, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, హస్సాన్ అహ్మద్, నారాయణ శెట్టి, శ్యామ్ శామ్యూల్, దేవదాస్ మొదలగు వారు పాల్గొన్నారు.